Hello friends, hi, welcome. Hrudaya Tara Darpanam YouTube ఛానల్కి స్వాగతం. జీవితంలో మొదటి జీతం. నా యొక్క నేను డ్యూటీకి ఎక్కినాక ఒక వన్ మంత్ అయింది. వన్ మంత్కి జీతం వచ్చింది. నా మొదటి జీతం అనేది నా తల్లిదండ్రులకు అంకితం చేస్తున్నా. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలుగా నాకు ఏం కావాలో అన్నీ చూసుకున్న మా తల్లిదండ్రులకు వాళ్ళకు గౌరవించి నేను నా మొదటి నెల జీతాన్ని వాళ్ళకు అంకితం చేస్తున్నాను. ఫ్రెండ్స్, నేను ఇప్పుడే ఈ క్షణమే నేను నాకు వచ్చిన జీతాన్ని నా తల్లిదండ్రులకు అంకితం చేయబోతున్నాను. అంటే వాళ్ళ అకౌంట్లోకి పంపిస్తున్నా. చూద్దాం, స్పాట్లో, ఆన్ the స్పాట్లో ఇప్పుడే సెండ్ చేస్తాను. అది నాకు ఎంతో వాళ్ళకి ఎంతో గౌరవించినట్టు నేను ఫీల్ అవుతున్నా ఫీల్ అవుతా. అందుకోసమనే నేను నా మొదటి నెల జీతాన్ని నా తల్లిదండ్రులకు అంకితం చేస్తున్నా. Thank you friends. Friends, ఇప్పుడు ఫోన్పే ఓపెన్ చేద్దాం. ఫోన్పే నుంచి వెళ్ళి డాడీ అకౌంట్కి కొడదాం. ఓకే, ఫోన్పేలో ఓకేనా, పప్పకి ఎంత కొడదామంటే మన జీతం ఎంత వచ్చింది, ఫార్టీ నైన్ థౌజండ్స్. మొదటి నెల జీతం నలభై తొమ్మిది వేలు, గవర్నమెంట్ జీతం నలభై తొమ్మిది వేలు. నా జీవితంలో ఇది మొట్టమొదటి సంపాదన. చూడండి ఫ్రెండ్స్, డాడీ ఎప్పటికి నాకు ప్రతి ఒక్క అవసరాన్ని కూడా డాడీ నాకు పంపించింది కదా. వాళ్ళకు కృతజ్ఞతగా నా యొక్క మొదటి నెల జీతాన్ని ఇస్తున్నా. Thank you. సక్సెస్ఫుల్గా మొదటి నెల జీతాన్ని అందుకున్నా, సక్సెస్ఫుల్గా నేను వాటిని వినియోగించుకున్నా. Thank you friends. Hrudaya Tara Darpanam YouTube ఛానల్ని చూస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు.